పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, నా నావికుడవు నా నాయకుడవు నా బోధకుడవు నా స్నేహితుడవు, నా నావికుడవు నా నాయకుడవు నా బోధకుడవు నా స్నేహితుడవు.
దేవునితో సహవాసం అనే టీవీ ప్రోగ్రాం ద్వారా మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడిచ్చిన ఈ అద్భుతమైన అమూల్యమైన సమయాన్ని బట్టి, ఆధిక్యతను బట్టి మొదటగా దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ టీవీ ప్రోగ్రామ్ని చూస్తున్న మీ అందరికి కూడా క్రీస్తు ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న మీ అందరి గురించి అనుదినము మా ప్రార్థనలో మేము దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తున్నాము. మీరు పంపిస్తున్న ఆ ప్రేయర్ రిక్వెస్ట్ని బట్టి, ఎవరెవరైతే కాల్స్ చేస్తున్నారో వారందరిని బట్టి కూడా మేము దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాము. మరి ఈ ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని చెప్పేసి అని మేము దేవుని యందు విశ్వసిస్తున్నాము. మరి మనం గత రెండు వారాల నుండి చూస్తున్నాము, శ్రమల్లో ఉన్నప్పుడు శిష్యులు ఏ విధంగా స్పందించారు, ఆ తర్వాత అలా స్పందించడం వల్ల వాళ్ళు తగినంతగా ప్రార్థన చేయకపోవడం వల్ల వాళ్ళు క్రీస్తు ప్రభుని ఏ విధంగా విడిచిపెట్టారో చూసాము. ఆ తర్వాత ఎపిసోడ్లో క్రీస్తు ప్రభు మరి శ్రమలో ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా ఆ శ్రమని ఎదుర్కొన్నాడో మనం చూసాము. అలా ఆ శ్రమని ఆయన ప్రార్థన ద్వారా ఎదుర్కోవడం ద్వారా ఆయన ఈ లోకానికి ఏ విధంగా రక్షణను తీసుకొచ్చాడో, దేవుని ఏ విధంగా మహింపరిచాడో ఆ విషయాన్ని కూడా మనం చూసాము. అయితే ఈ వారం మనతో దేవుడు ఏం మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు? మరి శిష్యులు ఆయన నుంచి వేరైపోయిన శిష్యులు, ఆయన విడిచి పారిపోయిన శిష్యులు మరి ఏమయ్యారు, తర్వాత వారి జీవితంలో ఏం జరిగింది అనే విషయాన్ని మనము చూద్దాం. అలా చూడబోయే ముందు ఒకసారి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, దేవునితో సహవాసం అనే టీవీ ప్రోగ్రాం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రము నాయన. ఈ ప్రోగ్రాం ప్రభువా మమ్మల్ని బలపరుస్తున్నందుకు, ఈ ప్రోగ్రాం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రం. దేవా, మరొకసారి నాయన మిమ్మల్ని మా మధ్యకు ఆహ్వానిస్తున్నాము. తండ్రి, ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డ గురించి మీకు తెలుసు, వారి అవసరతల గురించి తెలుసు, వారి పరిస్థితుల గురించి మీకు తెలుసు నాయన. దేవా, మీ బిడ్డల పట్ల మీకున్న ప్రణాళికలు గొప్పవి కాబట్టి ప్రభువా, ఈ సమయంలో దేవా వాక్యాన్ని తెరిచి మాతో స్పష్టంగాను సూటిగాను మాట్లాడమని, అయోగ్యుడైన నన్ను సిలువ చాటును మరుగుపరిచి మీ బిడ్డలతో మీరే మాట్లాడమని, హృదయ అవసరతలు తీర్చమని యేసు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మరి మనం చూసాము, క్రీస్తు ప్రభు తన శిష్యులు శోధించబడక ముందు వారికి హెచ్చరించాడు. అయితే ఆ హెచ్చరికని వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. అంటే తగిన విధంగా ప్రార్థన చేయలేకపోయారు. వారు ఎప్పుడైతే ప్రార్థన చేయలేకపోయారో దానివల్ల వాళ్ళు భయంకరమైన శోధనలో పడ్డారు. ఏంటి ఆ భయంకరమైన శోధన అంటే క్రీస్తు ప్రభువునే విడిచిపెట్టే పరిస్థితి. చూడండి, కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో శ్రమ లేదా శోధన ఏ విధంగా వస్తుంది అంటే, ఆ శోధన యొక్క టార్గెట్ ఎలా ఉంటుంది అని చెప్పేసానంటే దేవునిని విడిచిపెట్టేసే విధంగా ఉంటుంది. వీరు ఆ శోధనని ఎదుర్కోవడానికి సిద్ధంగా లేకపోవడం వల్ల ఏమైపోయారు? క్రీస్తు ప్రభువుని ఆ శ్రమలోనే విడిచిపెట్టేసి ఆయనకు దూరంగా వెళ్ళిపోయారు. అలా విడిచిపెట్టిన వాళ్ళ పరిస్థితి ఏమైంది? యూదా గురించి మనం చూసినట్లుగైతే క్రీస్తు ప్రభు దగ్గర కాళ్ళు కడిగించుకున్నాడు. మరి దేవుని యొక్క ప్రేమను పరిపూర్ణంగా అనుభవించాడు. దేవుని యొక్క మాటలను విన్నాడు. దేవుని యొక్క శక్తిని రుచి చూశాడు. ఇవన్నీ చూసిన తర్వాత కూడా తాను ఎప్పుడైతే తాను ఎప్పుడైతే దేవునితో సరైన సహవాసము, సరైన సంబంధము లేకుండా ఉన్నాడో అతను క్రీస్తు ప్రభువునే అప్పగించేశాడు. ఆ తర్వాత అతి దారుణంగా తనను తానే ఆత్మహత్య చేసుకున్నాడు. చూడండి, దేవునితో మనము సరైన సహవాసం లేకపోతే ఎటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలోకి మనిషి వచ్చేస్తాడో చూడండి. క్రీస్తు ప్రభుతో తిరుగుతున్నాడు, క్రీస్తు ప్రభు మాటలు వింటున్నాడు, క్రీస్తు ప్రభు ఇచ్చిన శక్తి వల్ల, సామర్థ్యం వల్ల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేశాడు. కానీ దేవునితో సరైన సంబంధం, సరైన సహవాసం లేకపోవడం వల్ల క్రీస్తు ప్రభువునే అమ్మేసే స్థాయికి దిగజారిపోయాడు. ఈరోజు క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాల్ని అని చెప్పుకుంటున్న మనము కూడా అదే పరిస్థితిలో ఉండొచ్చు. ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళొచ్చు, లేకపోతే మనం వాక్యం చదువుతూ ఉండొచ్చు, లేకపోతే ఉపవాస ప్రార్థనలో పాల్గొంటూ ఉండొచ్చు. కానీ వ్యక్తిగత సంబంధం దేవునితో సరిగ్గా మనకు లేకపోయినట్లుగా అయితే, ఏంటి వ్యక్తిగత సంబంధం అంటే? దేవునితో నిజమైన అనుబంధం, దేవునితో నిజమైన సహవాసం, దేవుని మాటకి లోబడటం, దేవుని స్వరాన్ని వినగలగటం, చెవి కలిగిన వాడు వినుగాక అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. దేవునితో సహవాసం అంటే ఏదో వచ్చేసి రిక్వెస్ట్ లైన్ ముందు పెట్టేసి కొద్దిసేపు ఆగిన తర్వాత వెళ్ళిపోవడం అది కాదు సహవాసం అంటే. సహవాసం అంటే దేవునితో నిజమైన అనుబంధం కలిగి ఉండడం, దేవుని స్వరము వినడం, ఆయనతో మనము మాట్లాడటం, ఆయన మాటలు మనం వినడం. ఈ అనుభవం కన్నా మనం లేకపోయినట్లుగైతే మనము క్రీస్తు ప్రభు నుంచి వేరైపోవడం ఎంతో సమయం పట్టదు. ఎప్పుడైతే మనం సరైన సహవాసం దేవునితో కలిగి ఉంటామో దేవుడు మనల్ని సరిచేసి, మన ఆలోచనలను సరిచేసి, మన తలంపులను సరిచేసి, మనము వెళ్ళవలసిన మార్గంలో మనల్ని నడిపించి బలపరిచి ముందుకు తీసుకువెళతాడు. యూదా ఇస్కరియోతు క్రీస్తు ప్రభు శిష్యుల్లో ఒకడే, కానీ దేవుని మాటల్ని వినలేకపోయాడు. క్రీస్తు ప్రభు మాటల్ని అలక్ష్యం చేశాడు. తద్వారా ఏమైంది? క్రీస్తు ప్రభువునే అమ్మేసే స్థాయికి వచ్చేశాడు.
క్రీస్తు ప్రభువుని అమ్మేసిన తర్వాత ఎలా ఉన్నాడు? నెమ్మదిగా ఉన్నాడా? లేదండి. అతని హృదయంలో నెమ్మదిని కోల్పోయాడు. కనీసం క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ అడగాలి అనే మనస్సు కూడా అతనికి రాలేదు. చూడండి, మనము దేవుని విషయంలో బలహీనంగా ఉన్నట్లుగైతే, ప్రార్థన విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నట్లుగైతే, దేవునితో సహవాసం చేసే విషయంలో మనము అయిష్టత చూపించినట్లుగైతే మనము దేవునికి దూరస్థులమైపోతాం. అంతేకాదు, యూదా ఇస్కరియోతుకు వచ్చిన పరిస్థితి ఎవరికైనా రావచ్చు. ఏమిటి అతనికి వచ్చిన పరిస్థితి? క్రీస్తు ప్రభు శిష్యుడై ఉండి క్రీస్తు ప్రభు ప్రేమ తెలిసి కూడా ఆయన దగ్గరకు వచ్చి కనీసం క్షమాపణ అడగలేని పరిస్థితి. క్రీస్తు ప్రభు సిలువలో ఉండి కూడా ఆయన చేసిన ప్రార్థన, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అని ప్రార్థన చేసిన గొప్ప కరుణామయుడు, ప్రేమామయుడు క్రీస్తు ప్రభు. అటువంటి ప్రభు దగ్గరికి ఏ వ్యక్తి అయినా సరే, ఎటువంటి సందర్భంలో అయినా సరే నిజమైన పశ్చాత్తాపంతో గనక వచ్చి క్షమాపణ అడిగినట్లుగైతే అటువంటి వ్యక్తిని దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు. యూదా ఇస్కరియోతు అలా చేయలేకపోయాడు. దానివల్ల ఆత్మహత్య చేసుకొని అతి ఘోరమైన మరణాన్ని చవి చూశాడు. మరొక శిష్యుడు క్రీస్తు ప్రభు అంటే ఎంతో ప్రేమ అన్నాడు, తన కోసం చావడానికి కూడా సిద్ధమే అన్నాడు. నిజంగానే అటువంటి ఆసక్తి అతనిలో ఉంది. కానీ సరైన ప్రార్థన లేకపోవడం వల్ల, తగిన సమయంలో ప్రార్థన చేయకపోవడం వల్ల, మెలకువగా ఉండి క్రీస్తు ప్రభుతో ఒక గడియ గడపకపోవడం వల్ల అతనేమయ్యాడు? అతను క్రీస్తు ప్రభుని ముమ్మారు తెలీదు అని చెప్పేసి అని చెప్పేశాడు. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. ఎంతో క్లోజ్గా ఉండే శిష్యుడు, ఎంతో దగ్గరగా ఉన్న శిష్యుడు, క్రీస్తు ప్రభు యొక్క శక్తి సామర్థ్యమును చూసిన వాడు, ఆయన ప్రేమని అనుభవించిన వాడు కేవలము ప్రార్థన చేయలేకపోవడం వల్ల, దేవుని యొక్క శక్తి లేకపోవడం వల్ల క్రీస్తు ప్రభువుని నిరాకరించేసే దౌర్భాగ్యమైన పరిస్థితికి వచ్చేశాడు. అటువంటి శిష్యుడు పేతురు. మరి పేతురుతో పాటే మిగతా శిష్యులు కూడా ఉన్నారు. వీరందరూ కూడా క్రీస్తు ప్రభువుని విడిచి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారు ఒకసారి చూద్దాము. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో మూడో వచనం, సీమోను పేతురు నేను చేపల పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చెదమనిరి. వారు వెళ్ళి దోనె ఎక్కిరి. చూడండి, ఎప్పుడైతే ఎప్పుడైతే సీమోను పేతురు క్రీస్తు ప్రభుని నిరాకరించాడో ఆ తర్వాత గట్టిగా ఏడ్చాడు, తను చేసిన పనిని బట్టి బాధపడ్డాడు. కానీ ఆ తర్వాత ఏం జరిగింది? క్రీస్తు ప్రభు వాళ్ళని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో ఆ విషయాన్ని కూడా తను మర్చిపోయాడు. క్రీస్తు ప్రభు పేతురుతో అన్నాడు, భయపడవద్దు, నేను నిన్ను మనుషులను పట్టు జాలరుగా చేస్తాను. క్రీస్తు ప్రభు పేతురుకిచ్చిన నిర్దిష్టమైన పిలుపది. ఎప్పుడైతే క్రీస్తు ప్రభు నిరాకరించాడో, క్రీస్తు ప్రభు శిలువ మీద మరణించాడో, పేతురు తన దేవుడిచ్చిన ఉద్దేశమును, దేవుడికి తన పట్ల ఉన్న ప్రణాళికను మర్చిపోయి తన పూర్వ ప్రొఫెషన్కి వెళ్ళిపోయాడు. అంటే అతను ఇంతకుముందు చేపలు పట్టేవాడు, అదే పరిస్థితికి మళ్ళీ పేతురు వచ్చేశాడు. చూడండి ఎటువంటి పరిస్థితుల్లో పేతురు ఉన్నాడు. మరి మిగతా శిష్యులు ఏమంటున్నారు? పేతుర్ని వెంబడించడం మొదలుపెట్టారు. క్రీస్తు ప్రభు చెప్పిన మాటలను మర్చిపోయారు, దేవుడు చెప్పిన మాటలను మర్చిపోయారు. చూసారా అండి, మనం కనుక సరైన సహవాసంలో, దేవుని సహవాసంలో కనుక మనం లేకపోయినట్లుగైతే దేవుడు చెప్పిన మాటలు మనకు గుర్తురావు, దేవుడిచ్చిన హెచ్చరికలు మనకు గుర్తురాదు, ఆయన వాక్యం మనకు గుర్తురాదు. ఆయన వాక్యమే మనల్ని బలపరుస్తుంది, ఆయన వాక్యమే మనల్ని నడిపిస్తుంది, ఆయన వాక్యమే మనకి వెలుగు చూపిస్తుంది, ఆయన వాక్యము మనల్ని సత్యంలోనికి నడిపిస్తుంది. మరి పేతురు మిగతా శిష్యులు ఏం చేస్తున్నారు? క్రీస్తు ప్రభువుని విడిచిపెట్టేసి వాళ్ళ ఓల్డ్ ప్రొఫెషన్కి వాళ్ళు వెళ్ళిపోయారు, చేపలు పట్టడానికి వెళ్ళిపోయారు. మరి అలా వెళ్ళినప్పుడు ఏమైంది? వాళ్ళు చేపలు పట్టగలిగారా? పట్టలేకపోయారు. ఎప్పుడైతే వాళ్ళు క్రీస్తు ప్రభు ఇచ్చిన పనిని తృణీకరించి వాళ్ళ సొంత పని మీదకి వాళ్ళు వెళ్ళిపోయారో, వాళ్ళ సొంత పనిలోకి వాళ్ళు వెళ్ళిపోయారో, వాళ్ళు చేయాలనుకున్న పనిలో వాళ్ళు సక్సెస్ చూడలేదు. క్రీస్తు ప్రభు ఒక మాట అన్నాడు, మీరు నాకు వేరుగా ఉండి ఏమీ చేయలేరు. దేవుని చిత్తమునకు వ్యతిరేకంగా మనం ఏమీ చేయలేము. దేవునికి దూరంగా ఉండి మనం ఏమీ చేయలేము. దేవుని ప్రణాళికకు వ్యతిరేకంగా మనం ఏ నిర్ణయం తీసుకున్నప్పటికి కూడా మనము ఏమీ చేయలేము. అదే విషయం ఇక్కడ మనకు రుజువు అవుతుంది. క్రీస్తు ప్రభు శిష్యులకి దేవుడు అప్పగించిన పని వేరు. ఆయన అప్పగించిన పని మనుషులు పట్టే జాలర్లుగా క్రీస్తు ప్రభు వాళ్ళని పిలిస్తే మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? మళ్ళీ చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోయారు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, దేవునితో సరైన సహవాసం కనుక నీకు లేకపోయినట్లుగైతే నీవు కూడా దేవుడిచ్చిన ప్రణాళిక నుంచి తప్పిపోయే అవకాశం ఉంది. దేవునికి నీ పట్ల ఉన్న గొప్ప ఉద్దేశముల్లో నుండి నువ్వు బయటికి వెళ్ళే అవకాశం ఉంది. అలా బయటికి వెళ్ళి నువ్వు ఏదైనా సాధించగలవా అంటే సాధించలేవు. దాంట్లో తృప్తి పడగలవా అంటే తృప్తి పడలేవు. దాంట్లో నువ్వు సంతోషపడగలవా అంటే ఖచ్చితంగా సంతోషపడలేవు. దేవునికి మన పట్ల ఉండే చిత్తము చాలా నిర్దుష్టమైనది, అది ఎంతో శక్తివంతమైనది, అది ఎంతో ఆశీర్వాదకరమైనది. మనకు మాత్రమే కాదు, అనేక మందికి ఆశీర్వాదకరమైనది దేవుని యొక్క చిత్తము ఒక వ్యక్తి జీవితంలో. ఎప్పుడైతే మనము దేవుని సహవాసానికి దూరముగా ఉంటామో, నిర్లక్ష్యం చేస్తామో, మనం ఆ ప్రణాళిక నుండి తప్పిపోయి నిష్ప్రయోజకులుగా ఉండిపోయే ప్రమాదం ఉంది. అటువంటి పరిస్థితిలోనే వీళ్ళు ఉన్నారు. కానీ దేవుడు విడిచిపెట్టలేదు వాళ్ళని, క్రీస్తు ప్రభు విడిచిపెట్టలేదు వాళ్ళని. వాళ్ళని విడిచిపెట్టకుండా క్రీస్తు ప్రభు వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఎప్పుడైతే వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళకి చెప్పాడు పలానా చోట వలమేయమని చెప్పేసని, ఎప్పుడైతే వాళ్ళు ఆ ప్రకారం వల వేశారో వాళ్ళు విస్తారంగా చేపలు పట్టగలిగారు. అప్పుడు గ్రహించారు, వాళ్ళ కళ్ళు తెరవబడినాయి.
క్రీస్తు ప్రభువే ఆయన అన్న విషయాన్ని వాళ్ళు గ్రహించారు. ఎప్పుడైతే వాళ్ళు గ్రహించారో క్రీస్తు ప్రభు వాళ్ళతో మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టాడు. వాళ్ళు చేయవలసిన పని ఏంటో వాళ్ళకి చెప్పాడు ఆయన. మీరు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేయండి, దేవుడిచ్చే ఆ బహుమానాన్ని పొందుకోండి, పరిశుద్ధాత్మని మీరు పొందుకోండి అని చెప్పేసి అని వాళ్ళకి చెప్పి, వాళ్ళు చేయవలసిన పనులను వాళ్ళకి చెప్పి ఆయన ఆరోహణమయ్యాడు. మరి వీళ్ళేం చేశారు? వీళ్ళందరూ ఏకముగా కూడి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఈ శిష్యులందరూ కూడా ఇంతకుముందు చేయని పని ఇప్పుడు చేస్తున్న పని ఏంటి అంటే ఏకముగా కూడి ఏక మనస్సుతో వాళ్ళు ప్రార్థన చేయసాగారు. ఈ విషయాన్ని మనము అపోస్తుల కార్యంలో ఒకటి రెండు అధ్యాయాల్లో మనం స్పష్టంగా చూడొచ్చు. ఎప్పుడైతే వాళ్ళు ఏకముగా కూడి ఏక మనస్సుతో ప్రార్థించడం మొదలుపెట్టారో పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి దిగిరావడం మొదలైంది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి వచ్చిందో వాళ్ళు శక్తి కలిగిన వాళ్ళుగా మారిపోయారు, ధైర్యం కలిగిన వాళ్ళుగా మారిపోయారు. వాళ్ళు దేవుని యొక్క సువార్తను బహుశక్తివంతంగా ప్రకటించడం మొదలుపెట్టారు. పెంతెకోస్తు దినాన పేతురు లేచి యెరూషలేములో మాట్లాడినప్పుడు దాదాపు మూడు వేల మంది క్రీస్తు ప్రభువుని అంగీకరించారు. వారిలో మారు మనసు కలిగింది, వారు పశ్చాత్తాపడ్డారు, వారు బాప్తీసం పొందారు, వాళ్ళు క్రీస్తు ప్రభు శిష్యులుగా ఆయన వెంబడించేవారుగా మారారు. చూసారండి ప్రార్థనకున్న శక్తి. ఒకప్పుడేమో వీళ్ళు సరైన ప్రార్థన లేకపోవడం వల్ల దేవునికి దూరంగా వెళ్ళిపోయారు. ఆ తర్వాత క్రీస్తు ప్రభు ఎప్పుడైతే వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళను బలపరిచి ప్రార్థన చేయమన్నాడో వాళ్ళు ప్రార్థన చేశారో, వాళ్ళు బలపడ్డారు, వాళ్ళు అనేక మందికి సువార్తను ప్రకటించడం మొదలుపెట్టారు. దేవుని యొక్క క్రియ వారి జీవితం ద్వారా మొదలైంది. అనేక మంది క్రీస్తు ప్రభువుని వెంబడించడం మొదలుపెట్టారు. అంతేకాదు, ఇలా వెంబడిస్తున్నప్పుడు ఏం జరిగింది? పేతురుని అలాగే యోహానుని వీళ్ళని శిక్షించడం మొదలుపెట్టారు. ఒకప్పుడైతే శ్రమల కోసం శ్రమల్ని చూసి శిష్యులు భయపడ్డారు. కానీ ఇప్పుడైతే వాళ్ళు శ్రమల్ని ఆనందంగా ఎదుర్కోవడం మొదలుపెట్టారు. అధికారులకు సైతం ధైర్యంతో సమాధానం చెప్పడం నేర్చుకున్నారు. అధికారులు చూసి వాళ్ళని ఆశ్చర్యపడ్డారు. అయ్యో, వీళ్ళు చదువుకోలేదే, వీళ్ళకింత తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చినాయి, వీళ్ళకి ఎటువంటి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది, వీళ్ళకింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి అని వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి తెలివి, ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళ జ్ఞానము, ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి ఆ ధైర్యము? అంతమందిని మార్చగలిగిన శక్తి వాళ్ళల్లో ఉందా? లేదండి. ఏ మనిషి కూడా వేరొక మనిషిని మార్చలేడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, అపోహపడుతూ ఉంటారు, మార్చేస్తున్నారండి మనుషులు, మార్చేస్తున్నారండి. పిల్లలా అండి మార్చేయడానికి? ఈరోజు పిల్లల మనసునే మనుషులు మార్చలేకపోతున్నారు పెద్దవాళ్ళు.
మరి వేరొక ఎదిగిన వాళ్ళని, తెలివితేటలు కలిగిన వాళ్ళని మరొక వ్యక్తి ఎలా మార్చగలడు? డబ్బిచ్చి ఇంకొక వ్యక్తిని మార్చేయగలడా? అది సాధ్యమయ్యే పనేనా? సాధ్యమయ్యే పని ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. అధికారులు పేతురుని యోహానుని బంధించారు, వాళ్ళని శిక్షించారు. వాళ్ళు ఆశ్చర్యపడిపోతున్నారు, వీళ్ళకి ఎంత ఇటువంటి జ్ఞానం ఎక్కడిది, వీళ్ళంత ధైర్యంతో ఎలా మాట్లాడగలుగుతున్నారు, వీళ్ళు సరిగ్గా చదువుకోలేదు కదా అని చెప్పేసి అని వాళ్ళు అనుకుంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ఇటువంటి జ్ఞానము? దేవుడి నుంచి పొందుకున్నారు వీళ్ళు. ప్రార్థన సహాయంతో వీళ్ళు దేవుని ద్వారా అటువంటి శక్తిని పొందుకున్నారు. దానివల్లే ధైర్యముగా వాళ్ళు సువార్తను ప్రకటిస్తున్నారు. వాళ్ళని పేతురుని యోహానుని వాళ్ళు కొట్టారు, నానా మాటలు అన్నారు. ఒకప్పుడైతే ఆ శ్రమలకు భయపడ్డారు, కానీ ఇప్పుడైతే ఆ శ్రమల్లో వాళ్ళు ఆనందిస్తున్నారు. క్రీస్తు ప్రభు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఒక మాట అన్నాడు. అదేమిటి అని చెప్పేసానంటే, ఎవరైనా సరే మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి చెడ్డ మాటలల్లో పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించండి. ఎందు గురించంటే పరలోక రాజ్యంలో మీ ఫలము అధికమగును, మీ ఫలము అధికమగును. ఈ విషయాన్ని అనుభవపూర్వకంగా పేతురు యోహానులు చూస్తున్నారు, అనుభవిస్తున్నారు. క్రీస్తు ప్రభు కోసం పడిన శ్రమని వాళ్ళు ఎంతో సంతోషంగా భావిస్తున్నారు, ఎంతో భాగ్యంగా భావిస్తున్నారు. దేవుడు మాకిచ్చిన గొప్ప ఆధిక్యత అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ఇటువంటి ఆలోచన? ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ఇటువంటి ధైర్యము? ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని నుండి వచ్చింది. ఒక వ్యక్తి దేవునితో సహవాసం చేసినప్పుడు, ఒక వ్యక్తి దేవునితో ఎడతెగని సంబంధం కలిగి ఉన్నప్పుడు దేవుని చిత్తాన్ని గ్రహిస్తాడు. దేవుని చిత్తములో ఒకవేళ శ్రమ పడినప్పటికి కూడా ఆ శ్రమలో నిజమైన ఆనందాన్ని, నిజమైన సమాధానాన్ని చూస్తాడు. అందుకనే పరిశుద్ధుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో ఈ విధంగా అంటున్నాడు, Rejoice in the Lord, I will say to you rejoice. ఆనందించండి, ప్రభువునందు ఆనందించండి అని చెప్పేసి అంటున్నాడు. Let your gentleness be evident to all. మీలోని ఆ సంతోషం ఎలా ఉండాలి అని చెప్పేసానంటే ఇతరులకి కనపడే విధంగా ఉండాలి. ఇది సాధ్యమేనా? లోపల కష్టాలు పడుతూ, లోపల బాధలు పడుతూ, లోపల కృంగిపోతూ బయటికి సంతోషంగా ఎలా ఉంటారు? అది వేషధారణ కాదా? ఇక్కడ పౌలు వేషధారణ గురించి మాట్లాడట్లేదండి. ఎలా సంతోషించగలడు ఒక వ్యక్తి అని చెప్పేసానంటే క్రీస్తు ప్రభువును బట్టి సంతోషించగలడు, క్రీస్తు ప్రభువులో సంతోషించగలడు. ఎందు గురించి అంటే క్రీస్తు ప్రభు మనల్ని ఒంటరిగా విడిచిపెట్టడు. దేవుడు మనల్ని ఒంటరిగా విడిచిపెట్టడు. క్రీస్తు ప్రభు ఒక మాట అన్నాడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో, I will not leave you like orphans, I will send you the Holy Spirit. నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, నేను మీతో పాటు ఉండడానికి, మీలో ఉండడానికి పరిశుద్ధాత్మను పంపిస్తాను అని చెప్పేసని క్రీస్తు ప్రభు తన శిష్యులతో చెప్పాడు. మనం ఎందుకు సంతోషించాలి అని చెప్పేసానంటే క్రీస్తు ప్రభు మనతో పాటు ఉన్నాడు. He did not leave us like orphans. మనము అనాథలుగా విడిచిపెట్టలేదు దేవుడు. అనాథలు అని చెప్పేసానంటే దిక్కులేని వారు, తల్లిదండ్రులు లేని వారు, వారికి సహాయం చేసేవారు లేరు. కానీ క్రీస్తు ప్రభువులో ఉన్నవారికి అటువంటి పరిస్థితి లేదు. ఎందు గురించి అని చెప్పేసానంటే క్రీస్తు ప్రభువులో ఉన్నవారికి క్రీస్తు ప్రభు వాళ్ళకి స్నేహితుడై ఉన్నాడు, సోదరుడై ఉన్నాడు, అంతేకాదు దేవుడై ఉన్నాడు. కాబట్టే పౌలు అంటున్నాడు, ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి, మీ సంతోషమును జనులందరికి కూడా తెలియపరచండి అని చెప్పేసి అని అంటున్నాడు. అంటూ మరొక మాట అన్నాడు. ఏమన్నాడంటే, మీ విజ్ఞాపనలను, మీ మనవులను ఏం చేయాలంట? దేవుని దగ్గరికి తీసుకురావాలంట. కృతజ్ఞతాస్థుతులతోటి దేవుని దగ్గరికి మన మనవులను తీసుకురావాలి, మన విజ్ఞాపనలు తీసుకురావాలి. అప్పుడు ఏమవుతుంది? సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకు, మన తలంపులకు కావలి ఉంటుంది. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము, దేవుని సమాధానం అనేది ఒకటి ఉందండి. ఈరోజు ఎంతోమంది వాళ్ళు శ్రమల్లో ఉన్నప్పుడు, వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు సమాధానాన్ని కోల్పోతున్నారు, కృంగిపోతున్నారు. దానివల్లే రకరకాల ఆరోగ్యపరమైన సమస్యలు కూడా పొందుతున్నారు, హృదయ బాధలతో అల్లాడిపోతున్నారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు ప్రైమరీగా కోల్పోతుంది సమాధానము. దేవుని వాక్యం చెప్తుంది, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును కాక. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము అంటే ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కూడింది కాదు, కానీ దేవుని సమాధానం అండి అది. దేవుని జ్ఞానంతో కూడిన సమాధానం అది. కష్టాల్లో, శ్రమలో, ఇరుకులో, ఇబ్బందుల్లో మనం ఎవరి వైపు చూడాలి అని చెప్పేసానంటే దేవుని వైపు చూడాలి. దేవునిని బట్టి మనం సంతోషించాలి, దేవునిని బట్టి మనం ఆనందపడాలి. ఎందు గురించి? ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, శ్రమలో మనల్ని ఒంటరిగా వదిలిపెట్టేవాడు కాదు. ఆయన ఎల్లప్పుడూ మనతో పాటు ఉంటాను అని చెప్పేసని వాగ్దానం చేశాడు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాము ఒక వాక్య భాగము, ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, అయితే ధైర్యము తెచ్చుకొనండి, నేను లోకమును జయించాను. ఈ లోకంలో మీకు శ్రమ కలిగినప్పుడు మీరు దిగులు పడిపోవడం కాదు, కృంగిపోవడం కాదు, కానీ ధైర్యము తెచ్చుకోండి. మనం ఎలా ధైర్యం తెచ్చుకుంటాము, దేనిని బట్టి ధైర్యం తెచ్చుకుంటాము, ఎవరి నిమిత్తం ధైర్యం తెచ్చుకుంటామంటే క్రీస్తు ప్రభువు కూడా శ్రమల మార్గంలోకి వెళ్ళాడు, అయినప్పటికీ కూడా పాపము చేయలేదు, కానీ పాపమును జయించాడు, శ్రమను జయించాడు. ఈరోజు మీరు నేను క్రీస్తు ప్రభువుని వెంబడించే వారమైతే ఆయన ఎలాగైతే జయించాడో మనము కూడా ప్రతికూలమైన పరిస్థితిని, ప్రతి శ్రమని, ప్రతి కఠినమైన పరిస్థితిని, సమస్యని జయించే వాళ్ళముగా ఉంటాము. అప్పుడేమవుతుంది? మన హృదయాలకి, మన తలంపులకి గొప్ప సమాధానం ఉంటుంది. ఈ శిష్యులు ఏమయ్యారండి? ప్రార్థనాపరులుగా మారిపోయారు. దేవునితో సహవాసంలో ఎదుగుతూ ఉన్నారు. అనేక మందికి ఆశీర్వాదకరంగా మారారు. మనం ఎప్పుడైతే ప్రార్థించటం నేర్చుకుంటామో, మనం ఎప్పుడైతే దేవుని సహవాసంలో కొనసాగడం నేర్చుకుంటామో, దేవుని దగ్గర విజ్ఞాపన చేయడం నేర్చుకుంటామో, దేవుడు తన చిత్తమును మనకు బయలుపరిచి మన జీవితాన్ని శ్రేష్టమైనదిగా చేస్తాడు. మన జీవితాన్ని అనేక మందికి దీవెనకరముగా మారుస్తాడు. క్రీస్తు ప్రభు శిష్యులు ఒకప్పుడు తప్పు చేశారు, కానీ ఎప్పుడైతే వాళ్ళు ప్రార్థించడం మొదలుపెట్టారో, ప్రార్థనలో వాళ్ళు ఎదుగుతున్నారో, దేవుని సహవాసంలో కూడా వాళ్ళు ఎదుగుతున్నారు. వాళ్ళ జీవితము అనేక మందికి దీవెనకరంగా మారింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యము ఉంది అని చెప్పేసానంటే క్రీస్తు ప్రభు శిష్యులు పలు చోట్లకు వెళ్ళి వాళ్ళు ప్రాణాలను కూడా పక్కన పెట్టేసి సువార్తను ప్రకటించటాన్ని బట్టే. ఈరోజు క్రైస్తవ్యం అంటే కేవలం ప్రాస్పెరిటీ మాత్రమే కాదండి. ఈరోజు క్రైస్తవ్యం అంటే డెఫినేషను అభివృద్ధి అయిపోయింది. దేంట్లో అభివృద్ధి? దేంట్లో అభివృద్ధి? దేవుడు ఖచ్చితంగా మన అవసరతలు తీరుస్తాడు. ఖచ్చితంగా మన మనకు అవసరమైన అన్నీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు. అయితే క్రీస్తు ప్రభు మాట చెప్తున్నాడు, మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి. నా రాజ్యము, నా నీతి, అది అన్నిటికన్నా ప్రైమరీ థింగ్. ఈరోజు ప్రజలు దేవుని దగ్గరికి వచ్చేవారుగా ఉన్నారు, కానీ శ్రమల్లో వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళుగా ఉన్నారు. శ్రమలను చూసి భయపడే వాళ్ళుగా ఉన్నారు. శ్రమలను బట్టి కృంగిపోయే వాళ్ళుగా ఉన్నారు. దానికి కారణం ఏంటి అని చెప్పేసానంటే వాళ్ళ విశ్వాసం దేవుని వైపు లేదు, వారి దృష్టి దేవుని వైపు లేదు, వాళ్ళకి దేవునితో నిజమైన సహవాసం లేదు. కాబట్టే దేవుని ఉద్దేశాన్ని వాళ్ళు గ్రహించలేకపోతున్నారు, దేవుని చిత్తాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు, దేవుని చిత్తానికి వాళ్ళు లోబడలేకపోతున్నారు. కాబట్టే సమస్యలకి ఎదురు తిరగలేకపోతున్నారు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈరోజు నీ జీవితం ఏ విధంగా ఉంది? శ్రమలను బట్టి కృంగిపోతున్నావా? లేకపోతే ఆ శ్రమల్ని సవాలుగా తీసుకొని క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థనలో దేవునికి సమీపస్తుడిగా, సమీపస్తురాలుగా అవుతున్నావా? దేవుని యందు విశ్వాసంతో ముందుకు సాగుతున్నావా? లేకపోతే కృంగిపోతూ వెనక్కి తగ్గిపోతున్నావా? శిష్యులు దేవునికి ఎప్పుడైతే లోబడ్డారో ప్రపంచానికి దీవెనకరంగా మారారండి. ప్రపంచానికి దీవెనకరంగా మారారు.
ఈరోజు మీకు నాకు శ్రమలు ఉండొచ్చు, కానీ ఈ శ్రమల్లో మనం ప్రార్థించినప్పుడు, ఈ శ్రమల్లో మనం దేవునికి మరింత సమీపస్తులుగా ఉన్నప్పుడు దేవుడు మన జీవితాన్ని, మన సాక్ష్యాన్ని అనేక మందికి దీవెనకరంగా చేస్తాడనడంలో ఎటువంటి సందేహం లేదు. ఏ దైవజనుడైనా సరే వారి జీవితాలను మీరు చూడండి, వాళ్ళు అనేకమైన శ్రమల నుంచి వెళ్ళి ఉంటారు. కానీ ఆ శ్రమల్లో వాళ్ళు నిలిచి ఉన్నారు అని చెప్పేసానంటే దానికి కారణం వాళ్ళ ప్రార్థనా జీవితం, దానికి కారణం దేవునితో వాళ్లకున్న సహవాసం, దేవునితో వాళ్లకున్న అనుబంధం. క్రీస్తు ప్రభు అంటున్నాడు, నన్ను వెంబడించగోరు వాడు తనను తాను తృణీకరించుకొని తన సిలువనెత్తుకొని నడవాలి. సిలువ శ్రమలతో కూడుకుంది, సిలువ శ్రమలతో కూడుకుంది. ఈ శ్రమల్లో మనం సాగాలి అని చెప్పేసానంటే మనము క్రీస్తు ప్రభు వైపు చూస్తూ దేవుని సహవాసంలో ముందుకు సాగితేనే తప్పితే ఇది సాధ్యపడదు. ప్రార్థన చేద్దామా? మన జీవితాన్ని దేవుని ముందు పెడదామా? దేవునితో సహవాసం చేద్దామా? ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మాతో నాయన మీరు ఎంతగానో మాట్లాడుతున్నారు, మీకు స్తోత్రం అయ్యా. మీ వాక్యాన్ని ప్రభువా నా తండ్రి మాకు అనుగ్రహిస్తున్నారు, మీకు స్తోత్రం నాయన. అవును ప్రభువా, ఒకప్పుడు ఎంతో పిరికితనంతో నాయన పారిపోయిన శిష్యులు దేవా వారి నాయన ప్రార్థించినప్పుడు వారి శక్తిని పొందుకొని నాయన ప్రపంచానికి దీవెనకరంగా మారారు. వారి జీవితంలో అనేకమైన సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యలను ప్రభువా మీ శక్తితోటి నాయన వారు అధిగమించారు. దానివల్ల ప్రపంచంలోనైనా సువార్త బహుశక్తివంతంగా నాటబడింది, బహుశక్తివంతముగా ప్రభువా ప్రచురించబడింది. ఈ రోజు నాయన ఎంతమంది అయితే బిడ్డలు ప్రభువా శ్రమల్లో శోధనలో బాధపడుతూ దేవా ఈ ప్రోగ్రాంను చూస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డను బలపరచండి. మీ వైపు చూసే కళ్ళను దయచేయండి, మీ మీద మనస్సును ఉంచగలగడానికి విశ్వాసమును దయచేయండి. వారిని ప్రభ బలపరిచి మీ ఆత్మతో నింపి వారి జీవితాలు ప్రభ ఫలభరితముగా చేయమని, వారి సాక్ష్యాన్ని పరిమళ సువాసనగా చేసి అనేక మందికి దీవెనకరంగా మార్చమని, వారి శ్రమల్లో వారి తోడుగా ఉండి నాయన వారిని విడిపించి రక్షించి బలపరచమని, ఎంతవరకు మా మధ్యకు వచ్చి మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ఈ ప్రోగ్రాం ద్వారా మీరు బలపడుతున్నారని చెప్పేసి అని మేము క్రీస్తు ప్రభువుని బట్టి, దేవుని బట్టి మేము విశ్వసిస్తున్నాము. మీరు బలపడుతున్నట్లుగైతే ఇంతకుముందు నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మీ స్నేహితులకి, మీ బంధువులకి, ఇతరులకి ఈ ప్రోగ్రాంని పరిచయం చేయండి. అలాగే వాళ్ళు కూడా బలపడే విధంగా ప్రార్థన చేయండి. ఈ ప్రోగ్రాం నిమిత్తం మీ వ్యక్తిగత ప్రార్థనల్లో మీరు ప్రార్థన చేయండి. సో that ఈ ప్రోగ్రాం అనేక మందికి దీవెనకరంగా మారాలని ప్రార్థన చేయండి. Thank you once again. God bless. మా చిరునామా brother Ravindrababu Donipati, flat number one nought two, Apoorva residency, Sitaram Nagar, Patamatlanka, Vijayawada, pin code five two double zero one zero. మా phone numbers zero eight double six two four seven eight three double five, eight one four three four zero five one five zero, double nine five nine four nine double five double nine.
నా నావికుడవు, నా నాయకుడవు, నా బోధకుడవు, నా స్నేహితుడవు.